ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ఓ మహిళా మావోయిస్టును పోలీస్ కోవర్టుగా ముద్ర వేసి మావోయిస్టులు దారుణంగా హతమార్చారు. ఈ ఘటన తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చెన్నాపురం సమీపాన చోటు చేసుకుంది. మావోయిస్టు పార్టీకి చెందిన పల్లెపాటి రాధ అలియాస్ నిల్సో పోలీస్ కోవర్టుగా వ్యవహరిస్తుందన్న నెపంతో మావోయిస్టులు హతమార్చారు. మృతదేహాన్ని బుధవారం తెల్లవారుజామున చర్ల మండలం చెన్నాపురానికి వెళ్లి దారిలో గల సిఆర్పీఎఫ్ క్యాంప్ సమీపాన వదిలేశారు. మృతదేహం వద్ద Maoist party Andhra Odisha border special zonal committee కార్యదర్శి గణేష్ పేరిట ఓ లేఖ కూడా ఉంచారు. ఈ మేరకు పోలీసులు ఆమె మృతదేహాన్ని భద్రాచలం ప్రభుత్వ వైద్యశాలలో శవ పంచనామా చేయించాక కుటుంబ సభ్యులకు అప్పగించారు. మావోయిస్టు చేతిలో హతమైన రాధ స్వస్థలం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాప్రా మండలం జవహర్ నగర్ పరిధి న్యూ ఇందిరానగర్ కాలనీ ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన పల్లెపాటి బాలయ్య బాలమ్మ దంపతుల కుమార్తె రాధ మావోయిస్టు పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితురాలై 2018లో పార్టీలోకి చేరింది. ఆ తర్వాత కోవర్ట్ ఆరోపణలతో మావోయిస్టు చేతిలో హతమైంది.
కలిసిపోయినాము. తల్లిదండ్రులు లేదా అని మేము పోస్ట్ మార్టం కాదు, తల్లిదండ్రుని తీసుకొని పోతే పోస్ట్ మార్టం అవుతుందని మేము అనుకున్నాము. అనుకున్నప్పుడు మరి తల్లిదండ్రులు వచ్చేదాకా నన్ను పోస్ట్ మార్టం ఆపాలి, సంతకం పెట్టేదాకానైతే ఏనైతే కాదు కదా. ఇప్పుడు మనం ఇంత గాంధీ కాడికి పోతాం, మనం పొద్దుకినా మనకు పినగాని ఇయ్యరు. మీరు ఏకదమ్మున పోతూనే ఉంటారు, పోస్ట్ మార్టం చేస్తూనే ఉంటారు, బండి ఎక్కిస్తూనే ఉంటారు, మేము మమ్మల్ని నా బండ్లకు నూకుతూనే ఉంటారు, వస్తూనే ఉన్నాము. వచ్చినప్పుడు మరి దాని కారణం ఏంది అని ఒక్క మాట ఒక డాక్టర్ని అడుగుతాము, ఒక ఆమె ఎవరినైనా ఆయమ్మని అడగ ఛాన్స్ కూడా లేదు మాకు. రాత్రి మాకు బండి ఎక్కించారు, మమ్మల్ని లోపల తోలేరు, పెట్రోల్ కాడ పెట్రోల్ పోపిరి అని అన్న కాడ వస్తే 30,000 అడిగితే ఈ 30,000 మేము ఎందుకు ఇవ్వాలి అనేసి వీళ్ళు వాళ్ళు అన్నారు. 30,000 వీళ్ళు దూరమే ఊరు కొద్దిగా, 30,000 మా దగ్గర ఇప్పుడు లేవు, మేము ఎట్లా ఇట్లా చేస్తామంటే పోలీస్ ఆయన అట్లా కాదు ఇట్లా కాదు, పిల్ల పదల కోసం కొట్లాడింది, అందరి గురించి కొట్లాడింది, ఇవాళ మీరు ఇట్లా తీస్తారు, బండి ఎట్లా నడుస్తుందో మేము చూసుకుంటామని వాళ్ళు అన్నారు. వాళ్ళు అన్నప్పుడు అప్పుడుకి 10,000 అని ఇయ్యరా అని 10,000 కాడికి వచ్చారు. సరే అని 10,000 కూడా మేము ఇచ్చినాము. ఇచ్చినప్పుడు మరి ఇప్పుడు కనీసమైన బాడీని తీసుకొని మేము తొవ్వంటే అగడగడ వస్తున్నాము. వచ్చినప్పుడు ఇంటికి వచ్చినాకనన్నా మరి ఇవన్నీ ఫోటోలు తీస్తుర్రు, మరి ఎందు గురించి చచ్చిందని ఒక్క మాట అడగాలి కదా. అయ్యమ్మను ఆగం చేసిర్రు కదా, ఇప్పుడు ఆ పిల్లని తీసుకుపోవడం ఏంది? తప్పు చేస్తే ఏదన్నా అనగా పట్టాలి, లేకుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేకుంటే ఇట్లా పీనుగాని ఇస్తే ఏ దానికి ఇది, ఏ దానికి మంచితనం ఇది? ఆడపిల్ల పెళ్లిగాందే కదా, దాన్ని ఎంత తప్పు చేసింది మీ దగ్గర, ఆ మాట చెప్పాలి కదా. నువ్వు అగస్త్రంగా ఆడపిల్లని ఎక్కడెక్కడ ఉరికిందో మళ్ళీ మీరు చంపుతారు, మీ ఆట రాస్తారు, ఆడ వండ పెడతారు, పోతారు. మీరు మంచిగా ఉంచారని తెలుసా, మీరు ఖరాబ్ చేసిరని తెలుసా, అది ఏం చేసిరని మాకు తెలియాలి కదా. తెలియంది మీరు పింగని ఇచ్చి ఇయ్యాల మమ్మల్ని ఉట్టుట్టుగానే మన గోడలేక ఇప్పుడు సాగు కావాలి, ఇవన్నీ చేయాలని అంటే ఇవన్నీ చేస్తాం, మా పిల్లకు మేము చేసుకుంటాం, కాదంటలేము. ఇదేంది, ఎందు గురించి చంపిందో మాకు అదొకటే కారణం కావాలి.
అమ్మో! ఇంత పెద్దదా?